శేరిలింగంపల్లి బస్తీ దవాఖానను మాజీ మంత్రి హరీష్ రావు పరిశీలించారు. దవాఖానాలో మందులు, పేషెంట్ల వివరాలను మాజీ మంత్రి హరీష్ రావు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ kcr ప్రభుత్వం ప్రారంభించిన బస్తీ దవాఖానాలు పేదల సుస్థి నయం చేయడానికి ప్రారంభించారని అన్నారు. పేద ప్రజలకు బస్తీ దవాఖానాలు చాలా ఉపయోగపడ్డాయన్నారు. నగరంలో నాలుగు వేల ఐదు వందలు బస్తీ దవాఖానాలు kcr ప్రభుత్వం ఏర్పాటు చేసిందన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడ్డాక బస్తీ దవాఖానాలకు సుస్థి పట్టిందన్నారు. గత ఆరు నెలలుగా బస్తీ దవాఖానా ఉద్యోగులకు జీతాలు ఇవ్వట్లేదన్నారు. రేవంత్ రెడ్డి ఏమో ప్రతి నెల ఒకటవ తేదీన జీతాలు ఇస్తున్నామంటున్నారని, బి ట్వెల్వ్, హార్ట్ సంబంధిత లాంటి టెస్టులో యాభై రకాల మందులు అందుబాటులో లేవన్నారు.
ఇచ్చే పదమూడు వేలు ఆరు నెలలు ఇవ్వకపోతే ఎట్లా బతుకుతావు తల్లి? ఏమంటున్నారు ఇంట్లో మరి? జీతం ఎప్పుడు వస్తుంది అంటున్నారా?
అడుగుతారు సార్.
ఆ? ఏమంటున్నారు?
మా ఆయన పని చేస్తాడు కదా, అది గడిచిపోతుంది సార్.
మీ ఆయన పైసలతో నడిపిస్తున్నావు, ఆమె కూడా వాళ్ళ ఆయన పైసలతో నడిపిస్తుంది, నువ్వు మీ ఆయన పైసలతో నడిపిస్తున్నావు. మరి ఓకే, క్యా కర్ సక్తే, చాలా చిట్టో గిట్టో వేసుకుంటే ఎట్లమ్మా?
ప్రజల మీద సోయి లేదు. మరి kcr కిట్ ఎందుకు కొంతలేదు? బస్తీ దవాఖాన్ల జీతాలు ఎందుకు వస్తలేవు? బస్తీ దవాఖాన్ల మందులు ఎందుకు లేవు? బస్తీ దవాఖాన్ల పరీక్షలు ఎందుకు లేవు అని ఒక్కనాడన్నా రివ్యూ చేసినావా? మద్యం దుకాణాల గురించి ఇంకా దరఖాస్తులు అమ్ముర్రి, మూడు లక్షలు ఫీజు పెట్టుర్రి, డేట్ పెంచుండ్రి, పైసలు సంపాదించుండ్రి, దీని మీద మాట్లాడుతున్నావు తప్ప గరీబోల గురించి నువ్వు మాట్లాడతలేవు. ఆనాడు పదిహేనవ ఆర్థిక సంఘం కేంద్రంలో ఉండే ప్రభుత్వం, అరే ఈ బస్తీ దవాఖానాలు చాలా బాగా పెట్టిండు kcr, బాగుంది, దేశం మొత్తం తెలంగాణను చూసి నేర్చుకోండి అని ఆనాడు మమ్మల్ని ప్రశంసించారు. కానీ ఈనాడు ఏమైపోయింది? బస్తీ దవాఖానాలకే సుస్థి పట్టింది. పనిచేసే సిబ్బందికి వైద్యం లేదు, గోళీలు లేవు, పరీక్షలు లేవు. ఆ డాక్టర్ అమ్మ చెప్తుంది అన్ని స్ట్రీట్ డాగ్స్ సార్, పొద్దున డ్యూటీకి వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఏడ కుక్కలు కరుస్తాయని భయం భయంగా వస్తున్నాము అని చెప్పి ఆ డాక్టర్ అమ్మ చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే జిహెచ్ఎంసి అసలు పనితీరు బాగలేదు. చివరికి బస్తీ దవాఖానా పరిస్థితి ఏంటంటే దానికి మీటర్ కూడా లేదు, బయట కొండేసి దవాఖానలో కరెంట్ నడుస్తుంది. పోయిన ఆడ పోయి బీపీ మీటర్ చూస్తే ఆ బీపీ మీటర్ కూడా అందులో బ్యాటరీలు అయిపోయినాయట. బీపీ చెక్ చేసే మిషన్ లో బ్యాటరీలు అయిపోయినాయి. బ్యాటరీ అయిపోతే మాకు ఇక బ్యాటరీలు కొనడానికి పైసలు వస్తలేవు సార్, అయితే కరెంట్ ఉంటే చూస్తున్నాం, లేకపోతే బ్యాటరీ లేకపోతే పక్కకు పెడుతున్నాము అన్నారు. బీపీ మీటర్లో కనీసం గోళీలు కూడా లేనటువంటి పరిస్థితి వచ్చింది. ఆరోగ్యశ్రీ పద్నాలుగు వందల కోట్లు దాటిపోయింది. ఇలా ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ కింద పేషెంట్లను చూడడం ఆగిపోయింది. రేవంత్ రెడ్డి గారు నువ్వేదో పది లక్షలకు పెంచినా అని డాంబికాలు కొట్టుడు కాదు, ఆరోగ్యశ్రీ బకాయిలు విడుదల చేయి. మాట్లాడితే గ్రీన్ ఛానల్ అంటావు. గ్రీన్ ఛానల్ మాటలకే అయింది తప్ప పేదవాళ్లకు వైద్యం అందించడానికి నీ ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ బకాయిలు విడుదల కావడం లేదు. ఆనాడు kcr గారి ప్రభుత్వం ఆరోగ్యశ్రీ కింద ఏడు వేల కోట్ల రూపాయలు చెల్లింపులు చేసింది. మూడు వేల కోట్లు సీఎంఆర్ఎఫ్ కింద చెల్లింపులు చేశాం. పదివేల కోట్లు ఖర్చు పెట్టి ఆరోగ్యశ్రీ కింద, సీఎం రిలీఫ్ ఫండ్ కింద పేదలకు వైద్యం అందించింది kcr ప్రభుత్వం. నువ్వు వచ్చినాక ఇవాళ ఆరోగ్యశ్రీ వాళ్ళు కూడా స్ట్రైక్ చేయబట్రి, ఆసుపత్రులకు తాళాలు వేయబట్రి, మేం పేషెంట్లను చూడం, రేవంత్ రెడ్డి మాకు రెండేళ్లకెళ్ళి పైసలు ఇస్తలేడు అని చెప్పి ఇవాళ ఆరోగ్యశ్రీ ఆసుపత్రులన్నీ కూడా మూల మూలకు పడే పరిస్థితి వచ్చింది, మూతపడే పరిస్థితి వచ్చింది, పేదలకు వైద్యం ఆగిపోయే పరిస్థితి ఏర్పడ్డది. ఇక ఈహెచ్ఎస్ ఉత్తదే, జేహెచ్ఎస్ ఉత్తదే. మా జర్నలిస్ట్ హెల్త్ స్కీమ్ కానీ ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ లో పోతే ఆ వెల్నెస్ సెంటర్లన్నీ తాళాలు పడ్డాయి. వెల్నెస్ సెంటర్లలో మందులు లేవు. జర్నలిస్టుల పిల్లలకు కానీ, జర్నలిస్టుల తల్లిదండ్రులకు కానీ, జర్నలిస్టుల కుటుంబ సభ్యులకు కూడా ఇవాళ వైద్యం అందుబాటులో లేదు.